దర్శ నియోజకవర్గం దొరకొండ మండలంలోని ఇండ్ల చెరువు భూమనపల్లి రుద్ర సముద్రం రామపురం గ్రామాలలో గురువారం ఉదయం అన్ని టెండర్లు సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారం నిర్వహించిన తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు పమిడి రమేష్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వలసలను నివారిస్తామని ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఆమె అన్నారు అలాగే దొనగొండకు తాగునీరు అందిస్తామని అలాగే మండలంలో మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేస్తామని అన్నారు మీ బిడ్డగా ఆదరించండి గెలిపించండి అని అన్నారు వెలుగొండ ప్రాజెక్టు ద్వారా దొనగొండకు శాశ్వత త్రాగునీరు సమస్యను పరిష్కరిస్తాం అలాగే ప్రతి ఇంటింటికి కొలాయి కూడా అందించాలని టీడీపీ అధినేత కాబోయే కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట ఇచ్చారు దొనగొండ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రణాళిక బద్దంగా ముందుకు వెళ్లాలని నేను దృఢ సంకల్పంతో ఉన్నాను దొనగొండ ప్రాంతం నుండి ఏ ఒక్కరిని వలస వెల్లనియకుండా ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకుంటాను నీ బిడ్డగా కుటుంబ బిడ్డగా దీవించండి ఆదరించండి ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఎమ్మెల్యే అభ్యర్థి నైన నాకు ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాకుంట శ్రీనివాసరెడ్డికి మరొక ఓటు వేసి గెలిపించాలని ప్రార్థించారు ఈ ప్రచారంలో దునగొండ మండల పార్టీ అధ్యక్షులు నాగరపాటి శివకోటేశ్వరరావు మండలంలోని టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు మహిళలు పాల్గొన్నారు ఇవాళ దొనకొండ మండలం మొత్తం టోటల్గా పదిహేను గ్రామాల్లో ప్రచారం చేస్తున్నాము ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరాధం పడుతున్నారు నేను దర్శన నియోజకవర్గం వరకు కాకముందే ఇక్కడ సమస్యలు తెలుసుకొని వచ్చాను ప్రచారంలో భాగంగా మరిన్ని సమస్యలు నా దృష్టికి వస్తున్నాయి ఇక్కడ ఏ నియోజకవర్గంలో లేనంత నిరుద్యోగ యువత ఉన్నారు దొనకొండ పారిశ్రామిక కారిడార్ ఎప్పుడో ఇక్కడ రావాల్సింది అది కనుక వస్తే సొంత గడ్డపైనే చాలా మందికి ఉపాధి అవకాశాలు ఉండి వలసలు అనేది తగ్గుతాయి అంతేకాకుండా సంవత్సరాలుగా పట్టిపీడిస్తున్న తాగునీటి సమస్య కూడా ఒక శాశ్వత పరిష్కారం చూస్తాము చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి కుళాయి పంపు హామీ ఇచ్చారు అంతేకాకుండా నేను ఇక్కడ ఏ సమస్య ఉన్నా ప్రజలకి అందుబాటులో ఉండి నెక్స్ట్ పదేళ్లలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాను గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలోనే అభివృద్ధి అంతా జరిగింది ఈ ఐదేళ్ల పాలన మన రాష్ట్రం నియోజకవర్గం అందరూ ప్రజలు అంతా వెనకబడిపోయి ఎంతో ఇబ్బందులు గురయ్యారు అభివృద్ధి పాలన అనేది వస్తుంది చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది దర్శ నియోజకవర్గం ఎన్నడూ లేని అభివృద్ధిని చూపిస్తా